హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇవాళ అయితే మా ఆయన దందకెళ్ళి ఇప్పుడే మర్రి వచ్చేసిండు, ఇప్పుడే వచ్చిండు. రాగా నేనైతే పాలు అయితే తాగిన, వేడి చేసుకొని పాల పాలు తెచ్చుకొని ఒకటి కాసుకొని తాగిన, మా ఆయన మందం కొన్ని ఉంచిన.
ఫ్రెండ్స్, ఇగో నేను ఇప్పుడే దందకైతే వెళ్ళి వచ్చిన ఫ్రెండ్స్. దందకి ఎందుకు వెళ్ళి ఇప్పుడే ఇంత పొద్దున్న ఎందుకు వచ్చినంటే,
వర్షం కొడతాంది.
పొద్దున్నే తెల్లరంగా మబ్బు ఆల్రెడీ వేసింది, నైట్ అయితే వర్షం కొట్టింది, కానీ తెల్లరంగా వర్షం లేకుండే. ఏ వెళ్ళొత్తలే అంతవరకు, అంటే మనం వర్షం కొట్టే టైం వరకు ఏమైనా దొరకపోతుందని వెళ్ళిన. ఊరి మీదకి వెళ్ళేసరికి వర్షం అయితే స్టార్ట్ అయింది. ఒక లైన్ తిరిగిన, ఇగో చూడండి, సామాన్ కూడా కొద్దిగా పడ్డది, ఒక కూలరు, ఒక కొన్ని సీసాలు పడ్డాయి. ఊరి మీద ఒక లైన్ తిరిగే లోపు ఇక వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇక అక్కడ గంట సేపు దాకా వెయిట్ చేసిన, అయినా కూడా వర్షం అయితే తగ్గుతలేదు. నేను అక్కడ ఉండే బదులు ఇంటికి వచ్చినా కూడా కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు అని సైలెంట్గా ఇంటికి అయితే వచ్చేసిన. ఇంటికి వచ్చేసరికి లక్ష్మి మంచిగా పాల ప్యాకెట్ తెచ్చుకొని మంచిగా పాలు తాగి ఉన్నది. మరి నాకు ఉంచినావా?
ఉంచిన.
అన్నం వండినావా?
వండిన.
అన్నం వండినావా?
వండిన.
ఏమోనే పా. లక్ష్మి అయితే అన్నం అయితే వండి పాలు తాగైతున్నది. ఉన్నాయా నాకు పాలు ఏమన్నా? బిస్కెట్, ఉప్పు బిస్కెట్ వేసుకొని ఇగో పాలు తాగైతే లక్ష్మి అయితే ఉన్నది. ఇప్పుడు నాకైతే పాలు అయితే పోసుకొస్తుంది. బుడంకాయలు పిలిచిన, బుడంకాయలు.
బుడంకాయ పిలిస్తే బుడంకాయ పాలు తాగింది.
తాగిందా అక్కడ?
తాగింది. అత్త పో, పాలు తాగినాక అత్త పో అన్నది. రాలే, చేయలే.
అవసరం జాలి ఎందుకు పెడతాను, పాలే కదా.
చక్కర్లా చీమలు గిట్ల పడ్డాయి అందుకని. ఉంచన్నా బుడంకాయ?
ఉంచు, బంగారు కొండ ఉంచవానే. కొన్ని మా పొట్టిదానికి అయితే ఉంచింది లక్ష్మి. లక్ష్మి నా కోసం ఇగో పాలైతే రెడీ చేసి ఉంచింది. ఎందుకంటే ఈ చలికి వేడి వేడిగా పాలు తాగితే కొంచెం బాడీ అనేది కొంచెం హీట్ అవుతుంది అనమాట.
దా మమ్మీ, ఇంటికి దా మమ్మీ. అత్త అత్త అన్నది, పాలు తాగింది. తాగత్త తాగత్త అన్నది, తాగలే. తాగి రమ్మంటే రాలే, ముక్కు కొత్త అన్న. డైరెక్ట్ అత్త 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 అంటుంది, రాలే.
వర్షం అయితే ముసురు లెక్క ఉన్నది ఫ్రెండ్స్ ఇది. అంటే బాగా గట్టిగా వస్తలేదు వర్షం, అంటే కొంచెం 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 పడుతున్నాయి. కానీ ఇది ముసురు, 2-3 రోజులు ముసురు అంటారు కదా, ఇప్పుడు పెద్ద పోషాలో చిన్న పోషాలో వచ్చిందట, ఇట్నే ముసురు ఉంటుందట. ఇక ముసురు ఉన్నాక మాకు బేరం అయితే డైలీ లాస్ అయినట్టే.
ఇట్లా వర్షం కొట్టినాక మా బేరం అయితే నడవదు. ఎందుకంటే మేము తిరిగేదే ఊర్లో కాబట్టి ఎవరు కూడా ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి సామాన్ తడుచుకుంటూ అయితే సామాన్ అమ్మరు కదా. అందువలన ఈ వర్షానికి మా బేరం లాసే, ఇంటి దగ్గరనే ఉండాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు లక్ష్మి అయితే అన్నం అయితే వడ్డిస్తుంది. ఇక నిన్న మా పెద్దక్క వాళ్ళు చేసిన సాంబార్ ఇది పోసిచ్చారు అనమాట. నిన్న సాయంత్రం పోసేసరికి కొద్దిగా పోసుకొని తిని, ఇక లక్ష్మి నిన్న ఈవినింగ్ చేసిన ఎగ్స్ కర్రీ రెండు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అట్నే ఉన్నాయి. ఇప్పుడు మాకు యూజ్ అవుతున్నాయి ఈ కర్రీస్ అయితే. వేసి ఈ ఇంటి దగ్గర ఉంటే కొద్దిగా అంత ఆకలి తొందర తొందర అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు టైం అయితే 9 అవుతుంది మార్నింగ్. ఇంకో లక్ష్మి అయితే వేడి వేడి అన్నం అయితే వండించింది వచ్చేలోపు. వేడి వేడి అన్నానికి చల్ల చల్లటి చారుకు సెట్ అయిపోద్ది.
వేడి అన్నంలో వస్తే వేడిగానే అవుతుంది. చల్లగా ఉన్నది.
ఈ వర్షం ఉన్న కొద్ది ఉన్న కొద్ది కొద్దిగా గట్టిన అవుతుంది. ఇది ముసురు లెక్కనే ఉన్నది చూడండి. ఇంతకుముందు కొద్దిగా తక్కువ ఉండే, ఇప్పుడు కొద్దిగా ఎక్కువ అయింది వర్షం చూడండి. ఈ బట్టలు ఉలారలే, బట్టలు నిన్న ఈవినింగ్ అయితే లక్ష్మి ఉతికేసింది, కాకపోతే ఇవి ఉల్లారలే ఇంకా. చూడండి వర్షం ఎలా కొడుతుందో. వర్షానికి చల్ల చల్లగా ఎటు పోబుద్ది కాదు, మంచిగా ఇంట్లోనే ఉండబుద్ధి అవుతుంది. చెట్లు మొక్కలు అయితే ఉన్నాయి, ఆ మొక్కలు నాటుదాం అనుకుంటున్నా కానీ వీలు ఉండలేదు. ఇవాళ నాటేస్తా మొక్కలు కూడా. అక్కడ ఉన్నాయి కదా, ఐదు మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్కలు ఇవాళ నాటేస్తా. అదే మూల మీద ఆ రోజు చెప్పినా కదా, అదే విధంగా నేను మొక్కలు నాటేస్తాను. ఎందుకంటే వర్షం కొడుతుంది కదా, ఇవాళ మంచిగా మొక్కలు పెట్టినా కూడా మంచిగా భూమి కూడా పచ్చిగా ఉంటుంది, మంచిగా నీట్గా. వర్షానికి ఆ చెట్లకు కూడా నీళ్ళు పోయాల్సిన అవసరం లేకుండా అవే పెరుగుతాయి. ఫ్రెండ్స్, ఎగ్స్ కర్రీ, సాంబారు, వేడి వేడి అన్నం తినేసేయ్, కుమ్మేసేయ్, కుమ్మేసేయ్. నువ్వు తినే పొట్టి గిన్నెలా పొట్టి మంచిగా తినేసేయ్. ఎట్లా టేస్ట్ మంచిగా ఉందా?
అవును.
కాలుతుందా? ఫ్రెండ్స్, మాకైతే నిన్నటి కర్రీ తోటి పొద్దుటైతే గడిచిపోతుంది. ఈవినింగ్ మళ్ళీ ఈరోజు ఏం కర్రీ చేయాలో అర్థమవుతలేదు, ఎందుకంటే ఈ వర్షానికి ఎటు పోదామన్నా కూడా అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు.
లేవు.
టమాటాలు లేవు, మిరపకాయలే.
మిరపకాయలు ఉన్నాయి. మిరపకాయలే.
మార్నింగ్ అయితే మాకు ఇట్లా గడిచిపోతుంది. మరి ఈవినింగ్ కోసం చూడాలి.
సాంబార్ సప్ప ఉన్నది.
మీ దగ్గర వర్షం కొడుతుందా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ దగ్గరలో గల మీ ఉన్న ఊర్లో వర్షం కొడుతుందా ఈరోజు? కామెంట్ చేయండి. సప్ప ఉందా సాంబార్?
సప్ప ఉంది.
ఉప్పేసుకో.
నీకు ఎట్లుంది?
ఓకే ఉన్నది నాకు.
నాకు ఓకే. నీకు రెండు కూరలు కాబట్టి ఓకే ఉంది. ఒక్కొక్కటి సాంబార్.
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడే లంచ్ అయితే చేసినాం అనమాట పొద్దుట. ఇగో లక్ష్మి అయితే టాబ్లెట్ అయితే వేసుకుంటుంది. లక్ష్మి, అయిపోయినా టాబ్లెట్ మొత్తం?
టాబ్లెట్ ఇవే ఉన్నాయి.
ఆ?
ఇవే ఉన్నాయి. ఒక దాంట్లో మూడు ఉన్నాయి, ఒక దాంట్లో బాగానే ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఒక ఐదారు, ఒక 10 టాబ్లెట్లు అయితే ఉన్నాయి లక్ష్మికి. ఆ టాబ్లెట్లు అయితే అయిపోయింది అనుకో, లక్ష్మికి అయితే టాబ్లెట్లు అయిపోయాయంటే మళ్ళీ 5 మంత్స్కి వెళ్ళినప్పుడు అప్పుడే టాబ్లెట్లు అయితే ఇస్తాను అనమాట మేడం. వచ్చేదాకా మళ్ళీ మధ్యలో అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళుడు లేదనమాట. 5 మంత్స్ స్టార్ట్ అయినాక అప్పుడు రమ్మని చెప్పింది మేడం అయితే. అందుకే అప్పుడే వెళ్తాం మేము హాస్పిటల్కి అయితే. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ మార్నింగ్ వ్లాగ్ అయితే ఇది. ఈ వర్షానికి ఏం చేయాలని అర్థమవుతుంది నాకైతే. ఏం చేసినా ఏం లాభం లేదు. ఈ వర్షాకాలం అంతా ఇంతే ఇక, వీడియోస్ తప్పదు. ఓకే ఫ్రెండ్స్, ఈవినింగ్ వర్షం కనుక తగ్గితే ఈవినింగ్ ఇంకో వ్లాగ్ అయితే తీస్తా.
అనుకో.
లేకుంటే ఇదే వ్లాగ్ తోటి ఈరోజు కంప్లీట్ అయిపోతుంది అనమాట. Okay friends, bye.